నమస్తే అండి. పొలం ప్రాంతాలలో కనిపిస్తున్న ఈ చెట్టు మన భారతీయ ఆహారంలో ముఖ్యమైనవి. ఇవి fabaceae కుటుంబానికి చెందినవి. చెట్టు గింజలను అనేక దినుసులుగా రోటీ, ప్లాంట్ బ్రెడ్ మరియు వంట కూరలలో కూడా ఉపయోగిస్తారు. బొటానికల్ నేమ్ cajanus cajan అని సాధారణంగా పిజియన్ పియా రెడ్ గ్రామ్ అని పిలుస్తారు. thogarikandi మరియు kandi chettu అని తెలుగులో పిలుస్తారు. పుష్పాలు పసుపు రంగులో కానీ ఊదా, ఎరుపు చారలు కలిగి ఉంటాయి. ఈ గింజలు అత్యంత ప్రజాదరణ పొందిన పప్పు ధాన్యాలలో ఇవి కూడా ఒకటి. ఎక్కువగా శాకాహార ఆహారంలో ప్రోటీన్ యొక్క ముఖ్యమైనవి. ఇతర దేశాలలో ఈ గింజలను ఉడికించి సూప్, సలాడ్లు మరియు సుగంధ ద్రవ్యాలలో తయారు చేస్తారు. అలాగే వివిధ ప్రాంతాల్లో చరిత్ర పూర్వకాలం నుండి ఈ చెట్లు భాగాలను ఔషధముగా కొన్ని వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగపడుతున్నాయి. గింజలను హైపటైటిస్ మరియు మిజల్స్ సాంప్రదాయ ఔషధముగా వినియోగిస్తారు. ఈ ఆకులలో ఫ్లేవనాయిడ్లు, టెర్పెనాయిడ్లు ముఖ్యమైన నూనెలు కలిగి ఉంటాయి. గింజలను ఉడికించిన పానీయాన్ని యాంటీ డయాబెటిక్ ఫంక్షనల్ డ్రింక్గా ఉపయోగించబడుతుంది. పుష్పాలు మరియు ఆకుల కషాయాలను దగ్గు, బ్రోన్కైటిస్, చర్మ సమస్యలకు, మధుమేహానికి నివారణగా ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ చెట్టు వేర్లు, ఆకులను ఋత రుగ్మతలు, విరేచనాలు, అరికాళ్ళు పగుళ్ళు వంటి అనేక వ్యాధులకు చికిత్సగా ఉపయోగపడుతున్నాయి.